ఆయన ఏదో ఒక బ్యాచ్ని ఎంకరేజ్ చేస్తుండేవారు ఆయన.
ఏదో అప్పుడు పరిస్థితి అది.
ఆయన పరిస్థితి అది.
ఎందుకు పెట్టాడో ఏంటో ఎవడో తెలుసు.
మీకు తెలుసు కానీ చెప్పరు మీరు.
ఎందుకు మనం అనుకోవడం తెలియని విషయాలు.
అదే మరి తెలిసిన విషయాలే కానీ తెలియనట్టు ఉంటున్నారు.
ఎందుకు ఒకటి గురించి మనం ఎందుకని చెప్పుకోవాలి, లేని వాడి గురించి.
అదే అర్థమైంది, అర్థమైందిలేండి.
ఇద్దరు లేరు కదా మరి.
ఇద్దరు లేరు అయితే నార్మల్గా పంజరం సినిమా ఒకటి చెప్పారు, మీ వల్లే ఆడింది, నా వల్లే ఈ సినిమా ఆడింది అని మీకు గర్వంగా అనిపించిన సినిమాల పేరు చెప్పాలంటే ఏం చెప్తారండి?
మామగారు.
మామగారు. సో మీరు గర్వపడ్డారు నా వల్లే ఆడింది సినిమా అని.
నేను బాబుమోహన్ మా కామెడీ లేకపోతే ఆ సినిమా లేదు. మామూలుగా వారం 2 వారాలు ఆడేది, 100 రోజులు ఆడటానికి మేమే కారణం.
ఓకే.
అది 100 days function గుంటూరులో చేశారు. రమ్మని పిలిచారు నన్ను. దాసనారాయణ ఫ్యాన్స్. నేను రానన్నాను. ఏమండి అన్నాడు. ఆ సభలో వెళ్ళి మాట్లాడామంటే అందరూ ఆయన గురించే మాట్లాడతారు. ఆయన కూడా ఆయన గురించి చెప్పుకుంటాడు, మా గురించి చెప్పడు. మమ్మల్ని మాట్లాడమంటారు, మేము కూడా ఆయన గురించి మాట్లాడాం.
<laughs>
ఎందుకు రావటం వేస్తాను వెళ్ళ నవ్వుకున్నాడు కూడా ప్రొడ్యూసర్.
అదే మీరు ఇందాక అన్నారు కదా, ఆ ఫ్లోర్ ఓపెనింగ్కి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు వచ్చి ఇంకోటి ఉంటాడు కదా ఈయనతో పాటు కాంబినేషను, బాబుమోహన్ గారే కదా.
అవును, ఫస్ట్ కాంబినేషన్ అండి మా ఇద్దరు.
అవును, మామగారు. ఆ తర్వాత మిమ్మల్ని చాలామంది రిపీట్ చేశారు కానీ బట్ ఓకే, అన్ని సినిమాలు బాగానే మీ మీ ట్రాక్లు అన్నీ బాగానే పండే తక్కువ సినిమాల్లో. అంటే ఇప్పుడు మా మామగారు వాడు చెప్పారండి, మామగారే ఒకటేనా?
ఏమో చాలా సినిమాలు ఉంటాయి. చెప్పే కదండి సక్సెస్లో ఒక పిల్లర్ అని.
అవునులేండి, అవును. డైరెక్ట్ నార్మల్గా ఇప్పుడు కృష్ణ గారు శోభన్ బాబు గారితో కూడా మీరు చాలా సినిమాలు చేశారు. కృష్ణ గారితో మీ కాంబినేషన్ ఎట్లా ఉండేది? ఎందుకంటే అతను చాలా మితభాషి,
హాయిగా ఉంటుందండి ఆయనతో, ఎవరికి ఏం లేదు. ఎందుకే కోటాన కోటాను కోటాలే ఎవరికొండే అతను నేను బయట షాట్లు పెట్టనని గమ్మత్తు పెట్టేవాడు. అలాంటి చిరంజీవి గారు ఒకడు. కోట పాపం ఆయన ఎందుకంటే ఇబ్బంది పెడతారు, బయటలో ఎవరెవరు డ్రామా యాక్టర్, అతను ప్రాక్టీస్ లేదని.
చిరంజీవి గారు.
చిరంజీవి గారితో మీరు కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. అసలు ఆయన కాంబినేషన్లో చేస్తున్నప్పుడు ఎలా ఉండేది సార్?
ఏమో అందరికీ ఎట్లా ఉంటుందో కానీ నాకైతే తనది చూసుకుంటూ పక్క వాళ్ళని కూడా సేవ్ చేశాను.
ఒక నటుడుగా మీరు ఆయన్ని ఒక పెద్ద ఇంకా హీరోయిజంకి అయితే మనం ఆయన గురించి చెప్పనక్కర్లేదు, ఎందుకంటే ఇండస్ట్రీలో బాక్స్ ఆఫ్ స్టామినా ఎంత ఉన్నాడని చెప్పిన తొలి హీరో.
అంటే రామారావు, నాగేశ్వరరావు, శోభన్ బాబు, కృష్ణ గారు వీళ్ళందరూ ఉన్నప్పటికీ తనదంటూ ఒక ఎరీనా తయారు చేసుకున్నాడండి కష్టపడి. డ్యాన్స్ అనండి, ఫైట్లు అనండి, ఏదైనా కానీ
Comedy, entertainment, emotion,
ఏదో ఎన్ని రకాలుగా తనదంటూ ఒక brand arena
brand, arena is the right word.
తయారు చేసుకున్నాడు. అలా ఎవరికి రాదు. ఇంకా ఆయన గురించి అంతకంటే
కాదు కాదు, నేను మీరు అంతకన్నా నేను ఆయన గురించి ఏం చెప్తానంటే, నేను ఇంకోళ్ళు అయితే నేను కూడా అడగను, ఎందుకంటే ఆ చెప్పే ఎబిలిటీ ఉండాలి, ఆ అవగాహన, ఆకలింపు, ఎక్స్ప్రెస్ చేసే వొకాబులరీ, మాట తీరు, ఇవన్నీ కావాలి. మీకు అవన్నీ ఉన్నాయి కాబట్టి నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పారు ఆయన అంటూ ఆయనకు ఒక ఎరీనా క్రియేట్ చేసుకున్న హీరో, ఇంకంతకన్నా ఏం చెప్పాలని. అసలు ఆ ఎరీనా క్రియేట్ అవుతున్నప్పుడు దాదాపుగా మీరు వెనకాతల ఆయనతో పాటు ట్రావెల్
చాలామంది ట్రయల్ అయ్యండి.
అయ్యారు. అందులో మీరు కూడా ప్రధానంగా ఉన్నారు కదా. మీరు ఒక నటుడు, స్టేజ్ నుంచి వచ్చిన నటుడుగా ఆయన్ని మీరు ఇవాల్యుయేట్ చేసి చెప్పాలి అని అనుకున్నప్పుడు మీ ఏం చెప్తారు సార్ చిరంజీవి గారు?
ఏ చెప్పే కదా మీకు.
అదే ఎరీనా క్రియేట్ చేసుకున్న, but I'm talking about his history and
నేను ఇందాక అంతకంటే ముందు ఒక మాట చెప్పాను. ఆయన నటన చూసుకోవడమే కాకుండా మమ్మల్ని కూడా కాపాడతాడు.
పక్క వాళ్ళని కూడా చూస్తారు.
ఫైట్ చేసేటప్పుడు టక్కున ఆయన గుద్దు కొట్టి మళ్ళీ టక్కున పట్టుకోవడం అది ఉండేది.
అంటే మంచి మూమెంట్స్ కనుక మీరు గుర్తు చేసుకోవాలి ఆయనతోనంటే ఫట్ మని గుర్తొచ్చేది ఏంటండి మీకు?
ఖైదీ నెంబర్ 786 అండి సినిమా.
ఏంటి అంత మీకు అంత ప్రత్యేకంగా స్పెషల్గా?
ఫస్ట్ ఆయనతో విలన్ వేసింది అదే,
ఫస్టా? ఓకే
డైరెక్ట్ విలన్ వేసింది అదే ఆయనతో.
ఓకే. ఎట్లా ఉండేది మీకు మొదటి ఇంటరాక్షన్? అప్పటికే ఖైదీ నెంబర్ 786 అంటే ఆల్మోస్ట్ ఆయన స్టార్డంలోకి వచ్చేసారు, మీరు బిగినింగ్ డేస్.
బాగా అండి. ఇందాక చెప్పాను, అంతకంటే ఆయన గురించి చెప్పేది లేదు. ఏదైనా ఇప్పుడు కుర్రాళ్ళందరూ ఆయన్ని ఇమిటేట్ చేయటమేగా.
ఆయన ఇమిటేట్ చేయడం, ఆయన ఇన్స్పిరేషన్తో ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళే. ఏ హీరోని అడగండి, ఏ డైరెక్టర్ని అడగండి,
అన్నిటికంటే ఆశ్చర్యం ఏంటంటే ఆయన ఇంటనే ఓ 10 మంది హీరోలు ఉన్నారు. నీ పేరేంటి అంటే ఫలానా పేరు అని చెప్పారు. ఎవరా అంటే అదేనయ్యా చిరంజీవి మేనల్లుడను, చిరంజీవి తమ్ముడను, చిరంజీవి అని చెప్తారు.
అవును, అసలు ఏ హీరోకి లేదు ఇండస్ట్రీ పుట్టిన తర్వాతే లేదు అలాంటి ఒక care of address, strong care of address.
అది ఎవరికి వస్తుంది చెప్పండి. అది ఆయనతో చెప్పావు రోజు. మీ అదృష్టం అండి అది, అది అందరికీ ఉండదు.
ఓకే ఓకే. తర్వాత నార్మల్గా ఇప్పుడు మీరు బాగా ఫాస్ట్గా ఉన్న రోజుల్లో చిరంజీవి గారి సినిమాలు చేస్తున్న టైంలో ఏమి క్లాషెస్ గట్టా వచ్చి మీరు ఇబ్బంది పడ్డ సందర్భాలు ఏం లేవండి?
ఉన్నాయండి, కొన్ని ఉండే ఉంటాయి, ఉన్నాయి కూడా. ఎన్ని చెప్తాం, ఏం చెప్తాం, అవి మామూలే, అందరూ ఫేస్ చేసేదే.
అదేలేండి, అదే. అంటే ఆయన కోఆపరేషన్తో మళ్ళీ కోట శ్రీనివాసరావుకి ఏం ఇబ్బంది లేకుండా
పాపం ఆయనకి ఆ ఫీలింగ్ ఉందండి. ఇప్పుడు ఆయనకి ఆల్రెడీ మనం ఏదైనా రాలేకపోయినా ఏమైనా నీకోసం వెయిటింగ్ అలాంటి చికాకులు లేవు. ఆయనతో కోఆపరేటివ్గా ఉండేవాడు, అసలు ఆ టాపిక్ ఎత్తేవాడు కాదు. లేకపోతే అంతమంది ఎలా చేస్తాడు?
ఎలా చేస్తారు? తర్వాత మీ జోకుల్ని ఆయన బాగా ఎంజాయ్ చేసేవారు. ఏది కోటయ్య నా మీద కూడా చెప్పు, నువ్వేదో నా గురించి అన్నావంట అని చెప్పి మీ జోకుల్ని ఆయన బాగా ఎంజాయ్ చేసేవారు అని చెప్తారు నార్మల్గా.
ఆయన మీద ఎప్పుడు జోకులు వేయలేదు కానండి, ఆయన అన్నీ వినేవాడు.
అవునా? ఏం చెప్పేవారు సార్ మీరు?
ఏదో ఆయన ఉంది ఇవన్నీ అన్నీ.
నాకు తెలిసింది, బాగా తెలిసింది మీరు వర్మ గారి మీద అను కృష్ణవంశీ మీద అన్నది నాకు ఎప్పటికీ బాగా గుర్తుంది సార్. గులాబీ వచ్చినప్పుడు కృష్ణవంశీ గులా అండ్ రామ్ గోపాల్ వర్మ హాబీ రెండు కలిపి గులాబీ అని చెప్పి మీరు చెప్పడం నాకు గుర్తున్నది.
అది రామ్ గోపాల్తోనే చెప్పా, కోటగారు సినిమా గురించి మీరు చెప్పాలి, మీరంటే సరదాగా ఉంటే చెప్పండి అని గొడవ చేసి చెప్పించుకున్నాడు. అది
రామ్ గోపాల్ వర్మ గారు.
అందరూ అనండి.
అవును అవును.
కొంతమంది ప్రొడ్యూసర్లు అయితే టైటిల్ పెడితే దీనికి ఏం పెడతారో కోట కామెంట్ ఏముంటుందని కూడా అనుకుంటారు. మరి ఇన్ని జరిగినా మరి ఏంటంటే మరి 40 ఏళ్ళు ఎట్ట బతికాను, ఏదో అందరితో సరదా ఉండబట్టే కదా.
మీ మాటలు అందరూ ఎంజాయ్ చేయడం అన్నది నాకు తెలుసండి.
అందులో అడిగి చెప్పించుకోవడం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.